Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, రైతు రుణమాఫీకి అమలుకు కొత్త రూల్స్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ రూల్స్ ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ రైతు రుణమాఫీకి ఎటువంటి వయసు పరిమితి అయితే లేదు. అయితే ఫ్రెండ్స్, ఇంట్లో కేవలం ఒకరికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ అయితే చేయనున్నారు. అలాగే ఫ్రెండ్స్, కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నట్లయితే వాళ్ళకి ఈ రైతు రుణమాఫీ అయితే వర్తించదు. అలాగే ఫ్రెండ్స్, ఆన్లైన్ అప్లికేషన్తో ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో మీరు ఒఫీషియల్ వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీ అప్లికేషన్స్ అంటే అంటే మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా మీరు సమర్పించాలి. సో మీ ల్యాండ్ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అన్ని వివరాలతో సహా మీరు ఇక్కడ సమర్పించాల్సి ఉంటుంది. అలాగే రుణ వివరాలు కూడా. ఇక ఫ్రెండ్స్, ధృవీకరణ ప్రక్రియ అనేది చూసినట్లయితే ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత దరఖాస్తులు ఖచ్చితం మరియు ప్రామాణికతను నిర్ధారించడానికి సమగ్ర ధృవీకరణ ప్రక్రియ లోనవుతాయి. ఆమోదం మరియు పంపిణీ గురించి చూసినట్లయితే సో మీ అప్లికేషన్ అనేది సో వాళ్ళు అప్రూవ్ అనేది చేసినట్లయితే మీకు రుణమాఫీ అనేది మీరు అందుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అంటే ఫ్రెండ్స్, మీ యొక్క ల్యాండ్ వివరాలు అలాగే రుణానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.